తెలంగాణలో మొత్తం తొమ్మిది మంది ఎంపీ అభ్యర్థులను ఫైనల్ చేశారు కేసీఆర్. దాంతో మొత్తం రెండు లిస్టులను కలిపి తొమ్మిది మంది అభ్యర్థులను ఖరారు చేశారు. అయితే ఇందులో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. నిజామాబాద్ నుంచి కవితకు కాకుండా బాజిరెడ్డి గోవర్ధన్కు టికెట్ ఫైనల్ చేశారు. ముందు నుంచి కూడా ఈ స్థానం నుంచి కవిత పోటీ చేస్తుంది అని అంతా అనుకున్నారు. కానీ చివరి నిమిషంలో కవిత కాకుండా గోవర్ధన్ పేరును తీసుకురావడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే దీనికి చాలా కారణాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. రీసెంట్గా బీఆర్ఎస్ పార్టీ కొన్ని సర్వేలు కూడా చేయించింది రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పటి వరకు చేయించిన ప్రతి సర్వేలో కూడా పార్టీకి వ్యతిరేకంగా, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఫలితాలు వచ్చాయని, ఈ కారణంగానే ఓటమి భయంతో కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. కేవలం కవిత మాత్రమే కాదు, కేటీఆర్ కూడా ఇప్పుడు జరగబోయే ఎంపీ ఎలక్షన్స్లో కేటీఆర్ కూడా పోటీ చేస్తారని ఆ మధ్య రీసెంట్గా కూడా భారీ ఎత్తున ప్రచారం జరిగింది. సికింద్రాబాద్ నుంచి కేటీఆర్ని ఎంపీగా బరిలోకి దింపబోతున్నారు కేసీఆర్ అని కూడా అంతా అన్నారు. అయితే ఇది ఇది కూడా ఈ విషయం కేటీఆర్ను బరిలో దింపే విషయం కూడా రిస్క్ అని కేసీఆర్ భావించినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే అటు నిజామాబాద్లో కావచ్చు, ఇటు సికింద్రాబాద్లో కావచ్చు, కేసీఆర్ కవిత కేటీఆర్ కవిత వీళ్ళిద్దరూ ఒకవేళ ఓడిపోతే కేసీఆర్ కుటుంబ సభ్యులే ఓడిపోయారు కాబట్టి తెలంగాణ సమాజానికి పూర్తి స్థాయిలో కేసీఆర్ కుటుంబం దూరమైంది అనే భావన ప్రజల్లో వస్తుంది. ఈ కారణంగానే అటు నిజామాబాద్ నుంచి ఇటు సికింద్రాబాద్ నుంచి కూడా ఇద్దరిని బరిలో నిలిపేందుకు కేసీఆర్ విముఖత వ్యక్తం చేశారంటూ కూడా బీఆర్ఎస్ వర్గాల నుంచి వినిపిస్తున్న వాదన. ఒకవేళ కేటీఆర్ కానీ సికింద్రాబాద్ నుంచి గెలిస్తే, ఎంపీగా గెలిస్తే సిరిసిల్ల సీటు వదుకు వదులుకోవాల్సి వస్తుంది. దీంతో అక్కడ బైపోల్ వచ్చే అవకాశం ఉంటుంది. సో సికింద్రాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయినా గెలిచినా ఏ రకంగా చూసినా రిస్క్ ఫ్యాక్టర్ అవుతా అవడంతో ఎంపీ ఎలక్షన్స్కి కేటీఆర్ను కూడా దూరంగా ఉంచినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ముందు నుంచి బీఆర్ఎస్ పార్టీ మీద కుటుంబ పార్టీ అనే భావన ఉంది. ఇదే ప్రతిపక్షాలు కూడా ఎన్నికల టైంలో దీన్నే హైలైట్ చేశాయి, దీన్నే ఆయుధంగా వాడుకున్నాయి. ఇదే బీఆర్ఎస్ పార్టీని పెద్ద దెబ్బతీసింది. ఇప్పుడు ఆ మార్కును పోగొట్టుకునే భావనలో కూడా కేసీఆర్ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే రీసెంట్గా సంతోష్ కుమార్కు మరోసారి రాజ్యసభ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్కు కూడా ఓవరాల్గా బీఆర్ఎస్ కేటీఆర్ కేసీఆర్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఎంపీ ఎలక్షన్స్కి దూరం ఉంచారు. సో ఇట్లా ఏ రకంగా చూసినా తమ మీద పడ్డ ఫ్యామిలీ పాలిటిక్స్ అనే మరకను కడుక్కోవడంతో పాటు రీసెంట్గా సర్వేలను ఫలితాలను బట్టి వచ్చిన ఓటమి భయం కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఈ కారణంగానే నిజామాబాద్ నుంచి కవిత కాకుండా వేరే వ్యక్తికి టికెట్ ఇచ్చినట్టు తెలుస్తోంది.